తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Hi hello welcome to our channel. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున్ శర్మ గారు. గురువుగారు నమస్కారం.
నమస్కారం అండి.
తులారాశి వారికి ఫిబ్రవరి నెలలో ఎలా ఉండబోతుందంటారు?
తులారాశి వాళ్ళకి గ్రహ సంచార వీక్షణం ఏ విధంగా ఉందో ఒకసారి తెలుసుకుందాం. తులారాశి వాళ్ళకి తృతీయ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం, అలానే వాళ్ళకి చతుర్థ స్థానంలో కూడా శుక్రుడి యొక్క సంచారం అనేది జరుగుతుంది. అంటే ఫిబ్రవరి పదవ తారీఖు తర్వాత ఒక రకంగాను, పదవ తారీఖు లోపల ఒక రకంగాను ఉంటుంది. అంటే శుక్రకుజుల యొక్క కలయిక కూడా మకర రాశిలో ఉండటం, అలానే ఏదైతే శుక్రుడు కుజుడు యొక్క కలయిక ఉండటంతో పాటు రవిబుధుల యొక్క కలయిక కూడా మకరంలో ఉండి తర్వాత మళ్ళీ కుంభరాశిలోకి రావటం, అలానే రవి కుంభరాశిలో ఉండటం వల్ల కూడా వీళ్ళకి తులా వృశ్చికము ధనస్సు మకరం కుంభ ఐదవ స్థానంలో రవి యొక్క కలయిక అనేది ఒకటి ఉంటుంది. అంటే రవిబుధులు మారుతూ ఉంటారు. ఆ ఎప్పుడైతే రవిబుధులు మకరం నుంచి కుంభం కాంబినేషన్లో ఉంటుందో అప్పుడు కొన్ని ఫలితాలు విభిన్నంగా విభిన్నంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే తులారాశి వాళ్ళకు ముఖ్యంగా సప్తమ స్థానంలో గురువు ఉండటం వల్ల ఆర్థిక స్థితిగతులు మెరుగుపడే అవకాశం బాగా ఎక్కువగా ఉంటుంది. ఆర్థిక పరంగా పురోగామి సాధించడం, అలానే ఆర్థిక సంక్షోభం లేకుండా ఉండటం, అలానే సమూజ్యులతోటి పోరాటం, సమూజ్యులతోటి ముందుకు వెళ్ళటం, ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం కావటం, అనుకున్న ఆర్థిక స్థితిగతులు గతం కంటే కూడా ఇప్పుడు మెరుగయ్యే సూచనలు అనేవి బాగా ఎక్కువ ఉన్నాయి. అంటే ఆర్థిక స్థితిగతులు ఎప్పుడైతే మనకు మెరుగుతాయో జీవితం అనేది ముందుకు వెళ్ళే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ వాళ్ళకి గోచార గురువు చాలా శుభాన్ని చేస్తాడు. అంటే మిత్రక్షేత్రంలో ఉన్న గురువు సప్తమ స్థానంలో ఉండటం వల్ల వాళ్ళకి మంచి ఫలితాలు జరిగే అవకాశం ఉంటుంది. అలానే వివాహంలో సప్తమ స్థానం వివాహాన్ని సూచిస్తుంది కాబట్టి వివాహం కాని స్త్రీ పురుషులకి వివాహం జరిగే అవకాశం బాగా ఎక్కువగా ఉంటుంది. అలానే పెద్దలు కుదిర్చిన సంబంధాలు, అంటే ప్రేమించుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో పెద్దలు కుదిర్చిన సంబంధాలు కూడా సఫలీకృతం అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి కష్టానికి తగ్గ పనికి తగ్గ గుర్తింపు అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. ప్రధానంగా అంటే ప్రధానంగా సమూజ్యులతో పోరాటం, అలానే ఈ వేళకి భోజనం చేయటం, అనుకున్న కార్యక్రమాల్లో సఫలీకృతం అయ్యే అవకాశాలు బాగా మెండుగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే వాళ్ళ యొక్క రిజల్ట్స్ అన్నీ కూడా కరెక్ట్గా రిజల్ట్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలానే తులారాశి వాళ్ళకి ముఖ్యంగా ఈ రాశి వాళ్ళకి షష్టమ స్థానం రాహు యొక్క ఫలితం. గోచార రాహులు చాలా సుఫలితాన్ని ఇస్తాడు. అంటే విదేశాలకు వెళ్ళటం, అనుకున్న పనులు సాధించటం, ప్రతి ప్రయత్నంలో కూడా సఫలీకృతమయ్యే అవకాశాలు ఉండటం, అలానే బంగారు ఆభరణాలు కొనుగోలు చేయటం, ఇళ్ళు, అలానే వ్యవసాయ భూములు, రకరకాల వస్తువులు కొనుగోలు చేసే అవకాశం ఎక్కువగా ఉంటాయి. అలానే కొంత ఖర్చులు కూడా కొంత ఊహించని విధంగా ఉంటాయి. అంటే ఏ దానికి ఖర్చు చేయాలో ఆ దానికి మాత్రమే ఖర్చు చేస్తారు వీళ్ళు. అంటే కొంత ఊహ అనేది ఎక్కువగా పెరుగుతుంది. అంటే ఊహాజనితంగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఊహించుకోకూడదు, ఊహించుకోవడంలో తప్పులేదు, కానీ అవి నిజంగా ప్రజెంటేషన్లో ఉంటాయా లేవా అనేది కూడా మనం ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి. అలాంటి వాటిలో కొంచెం చాలా అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్య సమస్యలు కొంత దారితీసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ప్రయాణాలు చేయటం, ప్రయాణాలతో పాటు విహారయాత్రలు చేయటం, అలానే ఏదైతే వీళ్ళు తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు, ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ముఖ్యంగా వీళ్ళకి తులారాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా కొన్ని ప్రత్యేకమైన పరిస్థితులు ఉంటాయి. ప్రత్యేకమైన పరిస్థితులు అంటే ఏమిటంటే తులా వృశ్చికం ధనస్సు, ధనస్సులో శుక్రుడి యొక్క సంచారం, అంటే ఏదైతే తృతీయ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం, అలాగే చతుర్థ స్థానంలో కూడా శుక్రుడి యొక్క సంచారం వల్ల వివాహం ప్రయత్నాలు సఫలీకృతం కావటం ఒకటి, సంతానపరంగా ఇబ్బందులు లేకపోవటం, అనుకున్న ఫలితాలన్నీ కూడా చాలా మంచిగా జరిగే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అలానే కేతువు యొక్క ఫలితం వల్ల కూడా నేను అన్నట్టుగా కొంత డబ్బులు ఖర్చు అయ్యే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. అంటే ధార్మిక కార్యక్రమాలకి, పుణ్యక్షేత్రాలకి, తీర్థయాత్రలు తిరగడానికి కొంత సమయం అనేది పట్టే అవకాశం అనేది బాగా ఎక్కువ ఉంటుంది. అలానే రవి బలం వల్ల వృత్తిరీత్యా అనుకూలమైన ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. ఏదైతే వాళ్ళు భాగస్వామ్య వ్యాపారం బాగా కలిసి రావటం, అనుకున్న ప్రయత్నాలు సఫలీకృతం కావటం, అలానే ఆరోగ్య విషయంలో కొంత శ్రద్ధ అనేది వహించటం మంచిది. సోదరుల యందు అనుకూలంగా ఉండటం, అలానే భార్యాభర్తల యొక్క కలయిక, అలానే కలయికతో పాటు ఆర్థిక స్థితిగతులు కూడా కొంత మారిపోయే అవకాశం ఉంటుంది. అంటే ఈ నెలంతా కూడా క్రమశిక్షణతో ప్రారంభమవుతుంది వాళ్ళకి. ఏదైతే క్రమశిక్షణతో ప్రారంభం కావటం, కొన్ని విషయాలు నిరూపించుకోవటం, అలానే ప్రేమ కోసం కొన్ని త్యాగం చేయటం, నిరూపించుకోవటాలు, అలానే బంధువులతో సఖ్యతగా ఉండటం, ఖర్చుల్లో ఊహించని ఖర్చులు రావటం, ఆరోగ్యపరంగా కొంత ఇబ్బందులు గురయ్యే అవకాశాలు ఉంటాయి. ఏది ఏమైనా వీళ్ళకి అనుకున్న ఫలితాలన్నీ కూడా రవిబుధుల యొక్క కలయిక కూడా ఇక్కడ ఏదైతే రవిబుధుల యొక్క కలయిక కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అంటే ప్రతి పనిలో కూడా కొంత విజయాన్ని సాధించే అవకాశం అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీళ్ళకి ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. అంతే శని కూడా ఈ వీళ్ళకి శని శని కుంభరాశిలో ఉన్నాడంటే మనకి ఎప్పుడైతే ఈ రాశి వాళ్ళకి ఐదవ స్థానంలో తన సొంత క్షేత్రంలో ఉండటం వల్ల కొంత క్రమశిక్షణతో ప్రారంభం కావటం, అనుకున్న పనులన్నీ కూడా సక్సెస్ కావటం. అలానే వ్యాపారస్తులకి చిరు వ్యాపారులు కొంతమంది ఉంటారు, అంటే చిన్న చిన్న వ్యాపారులు, అలాంటి వాళ్ళకు కూడా చాలా అనుకూలమైన రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. దాన్ని బట్టలు కొనటం, బంగారు ఆభరణాలు కొనుగోలు చేయటం. అయితే కొన్ని పనులలో ఏమిటంటే అనవసరమైన రిస్క్ తీసుకోకూడదు వీళ్ళు. అంటే అనవసరంగా రిస్క్ తీసుకుంటారు. ఆ రిస్క్ తీసుకోవటం వల్ల ఏంటంటే ఎదుటివాడికి వీళ్ళు లోకు అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఏది మాట్లాడాలో ఏది చేయాలో ఆ పనిని పది మందితోటి కూడా డిస్కషన్ చేసి ముందుకెళ్ళటం చాలా మంచిది. అంటే సహజంగా ఎలా ఉంటుందనంటే ప్రతి పనిలో కూడా కొంత ఆలోచన చేయాలి. అంటే ఆలోచన చేయకుండా మనం ఏదో చేస్తున్నాం గుడ్డిగా చేసుకుంటూ ముందుకు వెళ్ళకూడదు. ఆ పని అనేది జరుగుతుందా లేదా, జరిగితే మనం ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే కాలం అనేది ఎంతో వేగవంతమైంది. కాలం మళ్ళీ మనం ఏదైతే ఖర్చు పెట్టామో ఆ కాలం మళ్ళీ తిరిగి వచ్చే సూచనలు అనేవి ఉండవు. ఆ తిరిగి రాకపోతే ఏమిటి, అనవసరమైన జీవితం అనేది వ్యర్థం అయిపోతుంటుంది. అంటే ఏదైనా మనం సాధించాలనుకుంటే లౌకిక జ్ఞానం అవసరమే, సాధన అవసరమే, బద్ధకం లేకుండా ఉండటం కూడా అవసరం. ఏది అవసరమో మనం గుర్తించాలి. ఆ అవసరానికి తగ్గట్టుగా మనం నడుచుకొని ముందుకెళ్తే జీవితం అనేది సాధ్యమవుతుంది. ఎలా ఉంటుందంటే ఈ తులారాశి వాళ్ళకి వ్యయస్థానంలో కేతు ఉండటంలో మొండి పట్టుదల విడాలి. అంటే ఒక మాట ఒక వ్యక్తి చెబుతున్నారు, ఆ మాట అతనికి అబద్ధము, సత్యము, నిత్యము ఏదో ఒకటి వాడికే తగిలించాలి. ఇతనికి తెలిసి ఉంటుంది అతను చెప్పేది అబద్ధము, కరెక్ట్ కాదని. సర్లే అనాలి. సర్లే అననుకో, అనలేదనుకుందాం, ఇతనికి అతనికి గొడవ వస్తుంది. ఎందుకంటే మనకి పాజిటివ్ మీద ఉన్న ఇంట్రెస్ట్ నెగిటివ్ మీద తక్కువ కదా. ఉన్న నిజాన్ని ఉన్న నిజాన్ని జనాలు తెలుసుకోలేరు కదా. ఆ తెలుసుకోకపోవటం వల్ల ఏంది, పాజిటివ్ పాజిటివ్ అనేది బాగా ఓం నమః శివాయ కంటే గొప్పది ఇది అని అనుకుంటాడు. మానవుడు చెడిపోవటానికే పెద్ద పాజిటివ్ పెద్దది. అలానే పాజిటివ్ ఉండకూడదని కాదు, నెగిటివ్ను కూడా తెలుసుకోవాలి, దాన్ని సరిదిద్దుకొని ముందుకెళ్తేనే వాడు స్థితప్రజ్ఞుడు అంటారు. ఈ విషయాన్ని ప్రజలందరూ గుర్తు చేసుకోవాలి. పాజిటివ్ అంటే ఏంది, కొన్ని లేకపోయినా అబద్ధం చెప్పటం.
వీళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలంటారు?
అంటే తప్పకుండా వీళ్ళు ఆరోగ్యానికి సంబంధించిన కొన్ని పరిహారాలు చేసుకోవాలి. ఎందుకంటే వీళ్ళకి స్థానచలనం కూడా ఉంటుంది కాబట్టి పంచమ స్థానంలో శని ఉండటం, అలాగే రవిబుధుల యొక్క కాంబినేషన్ కూడా ఉంటుంది. ఆ స్థానచలనం ఉండటం వల్ల జాతకపరంగా వీళ్ళు ఆరోగ్యపరంగా సూర్య నమస్కారాలు చేసుకోవడం చాలా మంచిది. ఆదిత్య హృదయాన్ని పారాయణం చేయాలి. అంటే ఆదివారం ఉదయం ఆదివారం ఉదయం ఆదిత్య హృదయాన్ని పారాయణం చేయటం, అలానే గోధుమలు దానం చేయటం, సూర్యుడు యొక్క ఆరాధన చేయటం చాలా మంచిది. అలానే కుజుడు ప్రభావం అనేది ఉంది కాబట్టి కుజుడికి సంబంధించిన ధ్యానం చేయాలి. ఓం అంగారకాయ నమః అనే మంత్రాన్ని చక్కగా వాళ్ళు వీలైతే ధరణీగర్భ సంభూతం విద్యుత్ కాంతి సమప్రభం కుమారశక్తి అస్తంచ మంగళం ప్రణమామ్యహం అనే మంత్రాన్ని కూడా మంగళవారం పూట చేయటం వల్ల కూడా వీళ్ళకి జీవితంలో విజయం సాధించే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
తులారాశి వారికి ఫిబ్రవరి నెలలో ఎలా ఉండబోతుందని చాలా చక్కగా వివరించారు గురువు గారు. Thank you.
Survey జనా సుఖినో భవంతు.
చూశారు కదా, ఇది వాటి తులారాశి ఫలాలు. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. Thank you.